ఎన్టీఆర్ జిల్లా అయినటువంటి మక్కపాటి గ్రామంలోని కొండబోలు నాగేశ్వరరావు గారి పొలంలో ఒక వారం క్రితం ఈ TALSTAR plus FMC company TALSTAR plus ఏదైతే ఉందో దీంతో పాటుగా ఈ జినట్రాను కూడా స్ప్రేయింగ్ చేయడం జరిగింది.
free జినట్రా.
దీని ఫలితాలు ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి నాగేశ్వరరావు గారి దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు నాగేశ్వరరావు గారి మాటల్లో ఒకసారి విందాం, ఏం చెప్తారు ఏంటి. TALSTAR plus జినట్రా ఏ విధంగా పనిచేసిందండి ఒకసారి చెప్తారా మాకు, పూర్తిగా వివరిస్తారా?
నేను వారం రోజుల క్రితం TALSTAR ప్రియాను జనత్ర ఒక కొట్టినాడు వారం రోజుల క్రితం ఎఫ్ఎంసి వాళ్ళే. నా పేరు కొండబోలు నాగేశ్వరరావు, మక్కపేట విలేజ్.
ఓకే
అయితే ఇది మంచిగా కంట్రోల్ అయిందండి. తెల్లదోమ, పచ్చదోమ, జింకులో న్యూట్రియన్స్ సంబంధించింది మంచిగా కంట్రోల్ అయింది. వారం రోజులు అయింది కొట్టి.
ఓకే. ఇది ఒకసారి ఆకు పచ్చదనం ఎలా ఉందో చెప్తారా?
గ్రోతింగ్ బాగా వచ్చిందండి ఈ మందులు కొట్టినాక. అంతకుముందు గిడసబారి ఉన్నటువంటి ఎర్రంగి వర్షాలకి ఈ కొట్టినాక వారం రోజులు వ్యవధిలో కొద్దిగా బాగానే గ్రోతింగ్ వచ్చిందండి, కంట్రోల్ అయింది, మెద్దానం వచ్చింది.
మీరు జినట్రా ఎంత కొట్టారండి ఎకరానికి?
పావు లీటరు ఎకరానికి TALSTAR plus 400 ml ఎకరానికి, 400 ml 2.5 ఎకరాలు కొట్టినాం.
TALSTAR plus అండి 400 ml అంటే litre వచ్చి 2.5 ఎకరాలకి వాడారు. ఓకే. అలాగే మీకు ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళు BENEVIA గురించి తెలుసు కదండి, ఇది చిల్లీ మీద ఏ విధంగా పనిచేస్తుందో ఒకసారి చెప్తారా?
తెలుసండి. అది మంచిగా త్రిప్స్ బాగా పనిచేసి కొమ్మ సైడ్ కొమ్మలు బాగా వస్తాయండి. దానివల్ల 2 సార్లు కొట్టుకుంటే మంచిగా గ్రోతింగ్ బాగుంటుంది. పై ముడత కంట్రోల్ అవుతుంది, త్రిప్స్ బాగా చాలా చేను కాడికి వస్తే మంచిగా నిలబడిపోతే చూడబుద్ది అవుతుంది ఆ మందు కొడితే BENEVIA కొట్టుకుంటే.
ఓకే అండి.
ఓకేనండి.
మీకు మిర్చిలో ఎలాగైతే పనిచేసిందో అదే పత్తిలో కూడా అదే విధంగా పనిచేస్తుంది.
దీని
ఫర్ ఎగ్జాంపుల్ మీరు కొమ్మలు ఎక్కువ కొమ్మలు వస్తాయి అన్నారు. ఈ పత్తి పొలంలో మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఒక ఎకరాకు 12,000 నుంచి 15,000 మొక్కల వరకు వేస్తాం, అంతే కదా.
ఉంటాయి. అంతే.
12,000 నుంచి 15,000 మొక్కల వరకు వేసినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఒక్క మొక్కకు వచ్చి ఒక్క కొమ్మ ఎక్స్ట్రా పెరిగినా కూడా ఆ కొమ్మకి నాలుగు కాయలు కాసినా అది మనకి అదనంగా దిగుబడి వచ్చినట్టు.
4 కాయలు వేసి నాకు
కింటా నుంచి కింటాన్నర వరకు ఖచ్చితంగా దిగుబడి పెరిగిద్దండి.
దిగుబడి వచ్చింది, వచ్చింది
అయితే మీరు ఈ బెనీవియాని ఒక 1800 రూపాయలు పెట్టి కొంటారు, అంతే కదా.
కొంటాం అంతే
ఈ 1800 రూపాయలు పెట్టి కొనేటప్పుడు మీరు జనరల్గా మామూలుగా వాడే మందులు ఒక 1000 నుంచి 1100 వరకు వాడతారు, అంతే కదా.
కొడతాం.
మీరు ఇంక ఎక్స్ట్రా పెట్టేది ఎంతండి, ఒక 800 రూపాయల వరకు ఎక్స్ట్రా పెడతారు సుమారు.
800 రూపాయలు సుమారు.
ఆ 800 రూపాయలకి మీకు దిగుబడి ఎంత పెరుగుతుందండి, ఒక కింటా నుంచి కింటాన్నర వరకు పెరుగుతుంది.
సుమారు కింటన్నర వస్తుంది.
దానివల్ల మీకు ఉపయోగమే కదండి.
ఉపయోగం ఎంతో కొంత లాభమే, మంచిది.
ఓకే ఓకే, మీ అమూల్యమైన సందేశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి.
ఓకేనండి.